పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా స్వీకరించిన విజ్ఞప్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ప్రజా పరిష్కార వేదికకు ప్రజలలో ఆదరణ పెరిగింది. సమస్య ఉందని జిల్లా కలెక్టర్ తెలిపిన వెంటనే ఆ సమస్య పరిష్కార మార్గం కోసం అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. ఎన్నడూ పరిష్కారం కాని సమస్యలను జిల్లా కలెక్టర్ అప్పటికప్పుడే పరిష్కార మార్గం చూపడంతో అర్జీదారులలో ఆనందం వ్యక్తమవుతుంది. జిల్లాలో నుంచి ఎంత దూరం ఉందో వచ్చి వారి సమస్యలను జిల్లా కలెక్టర్కు వివరిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు స్వామీజీ జిల్లా కలెక్టర్ స్పందిస్తున్న తీరును చూసి ఆనందం వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టర్ ఇలాగే ప్రజలకు సేవ చేస్తూ ఉండాలని జిల్లా కలెక్టర్కు భగవద్గీత అందజేస్తూ దీవించడం జరిగింది. ఇలాగే మీరు ప్రజలకు సేవ చేసుకుంటూ వెళ్లాలని ఆ దేవుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని పేర్కొన్నారు. ఈ సమావేశంలో joint collector C Vishnucharan, D R O Ramunayak, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజల నుంచి స్వీకరించిన విజ్ఞప్తులను నాణ్యతతో వేగవంతంగా నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రతి సమస్యకు ఖచ్చితమైన పరిష్కారం చూపేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. రీఓపెన్ అయిన దరఖాస్తులను నాణ్యతతో పరిష్కరించడంతో పాటు వీఐపీ దరఖాస్తులను కూడా త్వరితగతిన పరిష్కరించాలన్నారు. సీఎం కార్యాలయ ఫిర్యాదులను కూడా పరిష్కరించడంతో పాటు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పెండింగ్లో ఉన్న సర్వే ప్రక్రియను వెంటనే పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు.
మీద పడితే ఎట్లా వాళ్ళ మీద?
మీరెందుకు పడతారులే సార్.
దానిలో మీరే మీకు.
ఈడట్ట పెట్టినారు లైన్ పక్క.
గడివేముల, నంద్యాల, గోస్పాడు.
మాకు రిక్విజిషన్ డైరెక్ట్గా డిపార్ట్మెంట్ నుంచి రావాలి. మేము ప్రాసెస్ చేస్తాము చేస్తాము ప్రాసెస్ చేస్తాము. మీది సొంత గ్రామం బనగానపల్లి. మరి ఇక్కడ ఎందుకు అడుగుతున్నారు మరి?
ఒకసారి అడిగి చూడు. ఈ అర్జీ తీసుకుని కాపీలు తెప్పించేసుకో. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ తహసీల్దార్ దగ్గరికి వెళ్ళు. ఆ, మళ్ళా నాకు నేను ఇప్పుడు కొత్త ఆయన మారినాడు, నాకు తెలియదు అంటాడు కదా నీకు. నన్ను అడగలేదు సార్ అంటాడు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.